తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పెన్షన్ డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక వీరికైతే 4016 రూపాయలు, ఇక ఏకంగా ఇటువంటి వారందరికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు ముహూర్తం అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ చేయడం అయితే జరిగింది. అర్హుల జాబితా అనేది కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు మరొక 24 గంటలలో అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేసే వారికి, అంటే కొత్త పెన్షన్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారుల ఖాతాలలో మనకి కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తున్నప్పుడు కీలకమైన అప్డేట్స్ అనేది చేసుకుంటేనే మాత్రమే వారి ఖాతాలలో 4016 రూపాయలు, ఇటు 6016 రూపాయల కొత్త పెన్షన్ నిధులను వారి ఖాతాలలో ఎట్టకేలకు సరైన టైంకి పంపిణీ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మనకి జూన్ నెల పెన్షన్ డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఈ జూన్ నెల పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయలు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు 11 కేటగిరీ గల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, పెలేరియా డయాలసిస్, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు వంటి 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కూడా జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు రేపటి నుంచి విడుదల చేయబోతున్నారు వేగంగా. ఇక ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు, అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మే నెల పెన్షన్లు కట్ అయినట్టుగా ఈ జూన్ నెల పెన్షన్ డబ్బులు కూడా కట్ కాకుండా మీ ఖాతాలలో సరైన టైంకి వస్తాయో కూడా మీకు ఈ వీడియోలో ప్రూఫ్తో సహా అప్డేట్స్ అనేది తెలపడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇవన్నీ చేయలేకపోయినా పర్లేదు కానీ వీడియోని అయితే తప్పకుండానైతే హైప్ చేయండి. మీ చిత్తం అయితే వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే మరీ మరీ కోరుతున్నాను. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే హైప్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు 2016 రూపాయలు, ఇటు చూసుకున్నట్లయితే 4016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు కూడా వారి ఖాతాలలో మనకి ఏదైతే జిల్లాలు ఉన్నాయో కామారెడ్డి, సికింద్రాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సిద్దిపేట, మెదక్, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ వంటి జిల్లాల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఇక రేపు ఈరోజు ఇక ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో తప్పనిసరిగా మే నెల పెన్షన్లు కట్ అయినట్టుగా తప్పనిసరిగా మీ ఖాతాలలో ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు అదేవిధంగా ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండానైతే చేయించుకొని ఉండాలని అయితే వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. అవి చేయించుకుంటేనే మాత్రం సరైన టైంకి ఈ నెల పెన్షన్లు అనేది మీ ఖాతాలలో జమ అవుతాయని తెలపడం అయితే జరిగింది. ఇక ఇటు మహాలక్ష్మి పథకం కింద చూసుకున్నట్లయితే మనకి మహిళలకు 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయలు, ఈ రెండు పథకాల డబ్బులు కూడా మన తొందరలోనైతే విడుదల చేయబోతున్నారు. రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను మన సీఎం రేవంత్ రెడ్డి గారు త్వరలోనైతే స్థానిక ఎన్నికల సందర్భంగా రిలీజ్ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు కూడా మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ చేయించుకుంటేనే ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఈ కొత్త పెన్షన్లు దాదాపు ఈ ఆగస్టు నెలలోనైతే పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక స్థానిక ఎన్నికలకు ముందు ఒక నెల ముందు జమ చేస్తేనే వారికి ఓట్లు అనేది అంటే వారికి మంచి జరుగుతుందని అయితే ఉద్దేశంతో నెల ముందే అంటే ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెల ఏదో ఒక నెల నుంచి ఈ డబ్బులను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని హైప్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.